హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ సండే స్పెషల్గా మేము చింతకొమ్మ దిన్నెకి వెళ్తున్నామండి. అక్కడ కోడిని కోసుకొని బలి ఇవ్వడం కోసం వెళ్తున్నాము. సో అదేనండి సండే స్పెషల్గా. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కంప్లీట్ అయిపోయాయి. కోడిని కూడా మేము రెడీ చేసాము. కోడిని కూడా బాగా అదే పూలు పసుపు కుంకుమ పెట్టి రెడీ చేసాము బలి ఇవ్వడానికి. గుడి అనేది చాలా పవర్ఫుల్ గుడి అండి. మొక్కిన కోరికలన్నీ కోరుతాయి, మొక్కులన్నీ నెరవేరుతాయి. సో ఇప్పుడు మనం గుడికి వెళ్దాము. ప్రసాదం, నైవేద్యం, పూజా విధానం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నైవేద్యాన్ని తీసుకొని మనం గుడికి బయలుదేరదామండి. మీకు డెకరేట్ చేసిన కోడి పుంజు కూడా నేను చూపిస్తాను. మనం బయలుదేరే ముందు కోడి పుంజుని చూసేద్దాము. పూజా సామాగ్రి అంతా నేను కంప్లీట్గా బ్యాగ్లో పెట్టేసుకున్నానండి. సో డీటెయిల్స్ ఏంటి, పూజ గుడి ఎక్కడుంటుంది ఏంటి అనేది కంప్లీట్ వీడియో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇదేనండి కోడి పుంజు. అతను మా ఆయన అన్నమాట. ఫోటో తీస్తున్నానని అలాగే నించున్నారు. తనకి తెలియదు నేను వీడియో తీస్తున్నట్టు, ఇప్పుడు తెలుసు అనమాట వీడియో తీస్తున్నానని. చూసారు కదా, కోడి పుంజు కూడా రెడీ అయిపోయింది పూలతోటి. ఇప్పుడు మనం బయలుదేరదామండి గుడికి. ఇంకేంటి ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం పదండి. గేట్ ఉన్నదండి, ముందుగా టోల్ గేట్ ఉండేది. ఆ టోల్ గేట్ని తీసేశారనమాట. ఊరికి 5 కిలోమీటర్ల దూరంలో టోల్ గేట్ ఉంచాలని చెప్పి ఇక్కడ తీసేసి కాజీపేట సైడ్ టోల్ గేట్ పెట్టారు. ఇక్కడ టోల్ గేట్ ఉన్నన్ని రోజులు ఇక్కడ ఏ బిల్డింగ్స్ కట్టలేదు, పడలేదు. టోల్ గేట్ వెళ్ళిపోయిన తర్వాత అంటే తీసేశాక రెస్టారెంట్లు, కొత్తగా హాస్పిటల్ కట్టించడం కోసం ఇలా బిల్డింగ్స్ అవి కడుతున్నారు. ఇక్కడ సర్కిల్ వస్తుంది కదండి, ఇది అలంకానపల్లె సర్కిల్ అన్నమాట. అంటే అటు వెళ్తే అలంకానపల్లె, కడప టౌను అలా వెళ్ళొచ్చు. సో ఇటు వెళ్తే రైట్ సైడ్ వెళ్తే, స్ట్రైట్గా వెళ్తే కడప టౌను, అలంకానపల్లె అలా వస్తుందన్నమాట. ఇలా టర్న్ తీసుకొని మనం రైట్కి వెళ్తే అటు ఎయిర్పోర్ట్ వస్తుందన్నమాట. ఇక్కడ కూడా లెఫ్ట్ రైట్ ఉంటాయి కదండి. సో రైట్ సైడ్ చూపిస్తానండి, ముందుంది, ముందు చూపిస్తాను. సో అటు ఉంది కదండి రూట్, అదిగో ఆ రూటులో కనుక వెళ్తే అది అటు ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇటు వెళ్తే ఇది పులివెందుల రూట్ అన్నమాట. పులివెందుల వెళ్ళొచ్చు.
పులివెందుల, బెంగళూరు అలా ఇంకా వెళ్తూ ఉంటే వస్తూ ఉంటాయి. ఇదిగోనండి, ఇది సెకండ్ సర్కిల్. ఇది కడప నుండి ఇటు టర్న్ తీసుకుంటే టర్న్ అవుతే అగో అటు ఉంది కదండి కమాన్, ఆ కమాన్ సైడ్ వెళ్తే పులివెందుల వెళ్ళొచ్చు. స్ట్రైట్గా వెళ్తే మనం బెంగళూరు వెళ్ళొచ్చు అనమాట. బెంగళూరు, చిత్తూరు ఆ రూట్ అనమాట ఇది. ఆ రూట్లో నుండి మనం ఇప్పుడు వెళ్ళాలా. అక్కడ పైన రైల్వే ట్రాక్ ఉందంటండి, రాజశేఖర్ గారు కట్టించారంట అప్పుడు. అది మధ్యలోనే అయిపోయింది, అది ఇంకా కంప్లీట్ అవ్వకపోవచ్చు. ఇక్కడ ఉంది కదండి, ఇదే అన్నమాట అది. ఇట్లా వెళ్తూ ఉంటే చాలా సరదాగా ఉంటుంది. బైక్లో లాంగ్ డ్రైవ్ చేయడం అంటే నాకైతే చాలా ఇష్టం. థర్డ్ సర్కిల్ వస్తుందండి. ఆ థర్డ్ సర్కిల్ ఇక్కడ మేము వెళ్తూ ఉంటే చూడండి, పిల్లలు అప్పుడే వినాయక చవితి చందా అడుగుతున్నారు. అక్కడ బస్సెస్ అన్నీ ఆగిపోయి ఉంటే అది బస్ స్టాప్ అనుకున్నా నేను, నాకు తెలియక అది ఫంక్షన్ హాల్ అంట. తర్వాత తెలిసింది, మా హస్బెండ్ చెప్పారనమాట. ఇదిగోండి, ఇది థర్డ్ సర్కిల్. ఇక్కడ రాయచోటి వెళ్ళే రూట్ అంట ఇది. ఇది సర్కిల్స్ నేమ్ కరెక్ట్గా తెలియవండి, జస్ట్ రూట్ నేమ్సే చెప్తున్నాను. సర్కిల్స్ 3 సర్కిల్స్ నేమ్స్ అలా జస్ట్ అలంకానపల్లె సర్కిల్, పులివెందుల సర్కిల్ అని అలా పిలుస్తూ ఉంటారు తప్ప దాని రియల్ నేమ్ అనేది నాకైతే తెలీదు. మీకు కూడా మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి, నాకు కూడా తెలుస్తుంది. సో తెలియని వారందరి కోసం, తెలియని వారందరికీ కూడా కామెంట్స్ బాక్స్ ఓపెన్ చేస్తే యూజ్ అవుతుంది. సో ఇలా వెళ్ళాలండి. ఇలా ఇంకా స్ట్రైట్గా వెళ్తే మనకు చింతకొమ్మ దిన్నె అనే గుడి అని, అది ఒక నేమ్ అండి, అది ఊరు నేము, అది ఏం ఫ్రూట్ నేమో చెట్టు నేమో కాదు. ఇదిగో ఆ రూట్లో కూడా మనం గుడికి వెళ్ళొచ్చు, షార్ట్ కట్ అన్నమాట. షార్ట్ కట్ కూడా అటు వెళ్ళొచ్చు. ఇటు కూడా స్ట్రైట్ బైపాస్ రోడ్లోనే మేము వెళ్తున్నాము. కరెంటు పోల్స్ వస్తాయండి, అదైతే నాకు బాగా గుర్తు. లాస్ట్ ఇయర్ ఆ కరెంట్ పోల్స్ వస్తే గుడి వస్తుంది అని అదొక గుడ్డి నమ్మకంగా ఉండేదాన్ని. అదైతే నాకు బాగా గుర్తుండేది. ఇప్పుడు కూడా కరెంట్ పోల్స్ వస్తాయి చూడండి. ఇలా ఒక 20 మినిట్స్ జర్నీ పడుతుందండి, 20 or 30 minutes అంతే. చూసారు కదా, ఇగో చాలా పెద్దగా ఉన్నాయి కదా ఇవి. ఈ వైర్లను చూస్తే నాకైతే చాలా భయం, అసలు ఎక్కడ మీద పడతాయో ఏమో అని అనిపిస్తుంది. ఇంతేనండి, ఇవి వచ్చేసాయి కాబట్టి మన టెంపుల్ కూడా ఆటోమేటిక్గా వచ్చినట్టే. ఇదిగోండి, ఇదేనండి ఈ కమాన్ ఉంది కదా, టెంపుల్ కమాన్. ఈ కమాన్ లోపలికి వెళ్ళాలి. ఇదే టెంపుల్. ఈ టెంపుల్ లోపలికి వెళ్తే 1 కిలోమీటర్ ఉంటుంది లోపల, అంతేనండి. చింతకొమ్మ దిన్నేని చీకో దిన్నెనో ఏదో అంటారండి, షార్ట్ కట్గా అలా పిలుస్తారు దాని నేము. సో ఈ టెంపుల్ కమాన్ లోపల ఉండేవన్నీ, ఇంకా అక్కడ ఉండేదైతే కాలేజ్, భారతీ కాలేజ్ అంట అది. ఇక్కడ ఇంకా నెక్స్ట్ ఉండేవన్నీ కూడా ఆ గుడికి సంబంధించినవేనండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది రైస్ మిల్ అంట. ఇంకా పొలాలు కానివ్వండి, తోటలు కానివ్వండి, ప్రతిదీ ఆ గుడికి సంబంధించిందే, దేవస్థానానికి సంబంధించిందే అని చెప్పారు. నాకైతే కరెక్ట్గా తెలీదు. సో అక్కడ చూసారా, అక్కడ కనుచూపు మేరలో కనిపిస్తుంది కదా, ఇదైతే చెరువు. అక్కడ ఉండేదైతే గుడి అండి. ఈ గుడి స్పెషల్ ఏంటంటే పిల్లలు పుట్టకపోయినా ఇక్కడ మొక్కుంటే పుడతారంట. ఇదిగో ఇక్కడ చెట్లన్నీ ఉన్నాయి కదండి, ఇవి అక్క దేవతలు టెంపుల్ అంట. ఎవరికైనా గ్రహ దోషాలు అవి ఉంటే అక్కడ నిద్ర చేస్తే పోతాయని ప్రజలందరూ నమ్ముతుంటారు. ఇంతేనండి, వచ్చేసింది ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇదేనండి టెంపుల్. సో మీకు టెంపుల్ అనేది ఒకసారి చూపిస్తాను. పెద్ద టెంపుల్ అంటే మరీ పెద్దది కాదు, మామూలుగానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదే టెంపుల్. జనాలు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. శ్రావణ మాసం కదా, మేము చాలా లేట్ అయిపోయింది రావడం, కాబట్టి శ్రావణ మాసంలో రావాల్సి వచ్చింది. చాలా మంది శ్రావణ మాసం నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కాబట్టి జనాలు చాలా తక్కువ మంది ఉన్నారు. లోపల కూడా చూద్దాం ఎంతమంది ఉన్నారు. శ్రావణ మాసం అయినా నార్మల్గానే ఉన్నారు. ఇదేనండి ఎంట్రన్స్. ఇప్పుడు మనం ధ్వజస్తంభంకి ఒక్కసారి దండం పెట్టుకొని ప్రదక్షిణాలు అయితే చేద్దాము. మా ఆయన అలాగే వెళ్ళిపోతున్నారు, ఒకసారి పిలిస్తే వచ్చారనమాట. ఇలా నమస్కారం చేసుకొని ఇదేనండి గుడి లోపలి ప్రాంగణం అంతా ఈ విధంగా ఉంటుంది. ఎవరైనా చూడకపోతే టెంపుల్ని దర్శించుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చాలా ఫ్రీడమ్గా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఏమంటారు, అందరూ ఉండడానికి సత్రాలు అంటారు కదా, సత్రాలు కూడా ఉన్నాయండి. గుడి పక్కన ఈ కాంపౌండ్ గోడ ఉంది కదండి, దాని పక్కన ఉండేవన్నీ సత్రాలే. ఈ సత్రాలు చాలా మందికి జీవనాధారం అవుతుందన్నమాట. చాలా మంది ఇక్కడ ఉండి వెళ్తూ ఉంటారు. ప్రదక్షిణాలు అయితే ఇప్పుడు మనం కంప్లీట్ చేద్దాం ఫ్రెండ్స్.
మా పిల్లలు చాలా యాక్టివ్గా ఉన్నారండి. ఎక్కడికైనా వెళ్ళడం అంటే వాళ్ళిద్దరికీ చాలా ఇష్టం. ఇక్కడ లోపల గుడి ప్రాంగణంలో కూడా బలిస్తారు, బయట కూడా బలిస్తారు. మేమైతే ఎప్పుడు బయటనే బలిస్తాము. సో ఇప్పుడు కూడా బయటనే బలిస్తామండి. సో ఇప్పుడు మనం గుడి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఒకసారి మీకు అమ్మవారిని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంటారు, చాలా కళగా ఉంటుంది, ఫేస్ చాలా పెద్దగా ఉంటుంది అమ్మవారికి. చూసారా, జనాలు తక్కువ అయినా కూడా ఎంట్రీ టికెట్ మాత్రం ఎక్కడా ఉంటుంది. ఏ గుడైనా కూడా ఇప్పుడు ఎంట్రీ టికెట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అయిపోయింది. 40 రూపీస్ అంట ఎంట్రీ టికెట్, 20 20. దర్శనానికి ఒక టికెట్ ఉంటుంది, ఎంట్రీకి ఒక టికెట్ ఉంటుంది, కోడి పుంజుని మనం బలి ఇవ్వాలన్నా టికెట్ ఉంటుంది. ఏంటోనండి ఈ టికెట్స్ అన్నీ ఎప్పుడు వెళ్తాయో ఏమో. గవర్నమెంట్ మారుతున్నా కూడా టికెట్ల గోల అయితే తగ్గడం లేదు. అన్నీ మనవి పెట్టుకొని కూడా చూడండి, అమ్మవారు చాలా బాగున్నారు కదండి. అందరూ దర్శించుకోండి ఫ్రెండ్స్. మీకు తెలియకపోతే తెలుసుకోండి. గుడి నేను రూట్ చెప్పాను కదా, వచ్చి ఒకసారి గుడి దగ్గరికి వచ్చి మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి, మీకే తెలుస్తుంది గుడి చాలా బాగుంటుంది అని. సో ఇక్కడ ఈమె కూడా గంగమ్మ తల్లే. లోపల నుండి బయటికి వచ్చేసాం కదా, ఇక్కడ ఒకసారి దర్శించుకొని మనం తెచ్చిన నైవేద్యాలు అవి అన్నీ కూడా బయటనే మనం ప్రసాదంగా అమ్మవారికి పెట్టేద్దాము. సత్రాలు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, మనమైతే లోపలికి వెళ్ళము, కానీ లోపల ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది, సత్రాలు ఎక్కడున్నాయి ఎలా ఉన్నాయి అనేది మీకు ఒకసారి చూపిస్తాను. ఇదేనండి సత్రం లోపల ప్రాంగణం కూడా. వచ్చేసామండి, బయటికి వచ్చేసాము. ఇక్కడ కూడా చూసారా, పుంజుని కోయడానికి కూడా టికెట్ అన్నమాట. ఈ టికెట్స్ గోలతోటి వీళ్ళు మామూలు వాళ్ళే బతికిపోతున్నారండి. అమ్మవారికి గుడికి ఎంత వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారో ఏమో తెలియదు, కానీ ఇక్కడ ఉండే వాళ్ళే చాలామంది ఇలా డబ్బులు తీసుకుంటూ, నాకైతే నచ్చదు అసలు. బాగుండి కూడా టికెట్స్ లేదా అడుక్కోవడం ఇలాంటివి అసలు నచ్చనే నచ్చవు అన్నమాట.
ఏదైనా చేసుకోవచ్చు కదా కష్టపడి, అదే ఏంటి అనిపిస్తుంది నా ఫీలింగ్ అయితే అది. తప్పుగా ఎవరు ఏమీ అనుకోకూడదు, అనుకోకండి. సో మనం తెచ్చినవన్నీ కూడా ఇక్కడ పెట్టేద్దాము. అక్కడ ఇక్కడ పెట్టాలి. పెట్టి అన్నీ పెట్టి నైవేద్యంగా ప్రసాదము మనం ఏమేమి తెచ్చామో అన్నీ ఆకు ఒక్క పూలు పండ్లు ఇంకా కొబ్బరికాయ, ఇక్కడికి నైవేద్యంగా పులగం తీసుకురావాలండి. పులగం మాత్రమే తీసుకురావాలి. వేపాకుతో పులగము పొడి, పల్లీల పొడి ఉంటుంది కదా, ఆ పొడి రెండు తీసుకురావాలి. ఆ పులగమే ఎక్కుతుందన్నమాట గంగమ్మ తల్లికి. అది ఒక్కటే ప్రసాదంగా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అది మనం చేసింది పెట్టేద్దాము. ముందుగా అమ్మవారికి పెట్టేసి తర్వాత పుంజును అనేది బలి ఇస్తారనమాట. సో అదంతా మీకు చూపిస్తాను, ఒక్కసారి చూసేయండి ఫ్రెండ్స్. కోడి పుంజునైతే బలిద్దామండి. సో పలుకమ్మ పలుకమ్మ పలుకు గంగమ్మ తల్లి అని అంటారు. చూసారు కదా పలికింది. అది మూఢనమ్మకం అన్నమాట. సో ఎక్కడికి వెళ్ళినా పిల్లల గోల తప్పదు కదండి. ఎక్కడికి వెళ్ళినా తీపియాల్సిందే, వీళ్ళకి ఏదో ఒకటి కొనిపించాల్సిందే. ఇక్కడ ఉండే బొమ్మలన్నిటిని చూసి ఇద్దరు పిల్లలు హడావిడి చేశారు. వాళ్ళకు నచ్చింది తీయించేశాను. పాప అయితే వంట సామాన్ అయితే తీసుకుంది. ఇంకా బాబు అయితే గేమ్ తీసుకున్నాడు, వీడియో గేమ్ తీసుకున్నాడు. ఇక్కడ బ్యాంగిల్స్ అవి కూడా బాగానే ఉన్నాయి. ఇంతేనండి, చాలా సింపుల్గా గడిచిపోయింది ఇవాళ సండే. ఇంకా ఇంటికి వెళ్ళేసి వండుకొని తినేస్తే సరిపోతుంది, అంతే. ఇవాళ సండే ఇలా గడిచిపోయింది. మీరేం చేశారు ఈ సండే అనేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదేనండి అక్కదేవతల టెంపుల్. ఇక్కడ అందరూ నిద్ర చేసి ఒకరోజు నిద్ర చేసి వెళ్ళిపోతూ ఉంటారు. మీకు చూపించాలని జస్ట్ నేను ఇక్కడికి వచ్చాను. నాకైతే భయం వేస్తుంది, ఇంకా వెళ్ళిపోతున్నానండి ఇంటికి. సో ఉంటానండి మరి. ఇదేనండి నా వ్లాగ్, సండే వ్లాగ్ వచ్చేసి సింపుల్గా. Thanks for watching అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.